లైవ్ కోట్లకు వచ్చినాయేమో.
ఎవరికి చంద్రయ్య
వచ్చినాయి. బిందెత్తిండు, బిందెత్తుకున్నాడు.
ఏం చేస్తున్నాడా? ఈడ ఎయిర్టెల్ వస్తుంది, జియో రావాలన్నా.
లే ఏడ చూడు ఎంత
జియో రాదు ఈడ. లేదు మా ఈ ములబాల్ల
సౌండ్.
ఏందిరా నాయన కోడి గుడ్డ ఇంకా ఇది ఏందో లైవ్ లైవ్ ఉంది. మనోరమ
హలో, ఈ కార్యక్రమానికి ఇవాళ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారు మార్తాల సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, తాళ్లపల్ల గ్రామ వాస్తవ్యులు.
లక్ష్మీ నరసింహ గడ్డి
ఇప్పుడు పోతాండ.
టిఫిన్ మరియు వాటర్ ప్యాకెట్లు ఏర్పాటు చేసిన వారు శ్రీపతి పుల్లయ్య గారు, సన్నాఫ్ రోసయ్య గారు.
శ్రీపతి అశోక్ రెడ్డి గారు.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కడియం శేషగిరిరావు గారు ఉప సర్పంచ్ పదివేలు, మల్లా చిన్న రంగనాయకులు గారు టీడీపీ నాయకులు పదివేలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు శ్రీపతి పెద్దయ్య గారు మేస్త్రి, గద్దె రమణ గారు, చల్ల పుల్లారావు గారు, రఘుపతి శంకరయ్య గారు. ఈ జత యజమానికి
ఇంత పెద్ద క్రాస్ లేదురా.
శాలువతో సత్కరించాల్సిందిగా శ్రీపతి పెద్ద అల్లూరయ్య గారు ఆటో, శ్రీపతి అల్లూరయ్య గారు టీ స్టాల్, భీమిశెట్టి సతీష్ గారు, పిక్కిలి వెంకటేశ్వర్లు గారు,
ఎవరో కొట్టింది
బోడ నరసింహులు గారు, వారి ఇరువురిని ఈ జత
అటు అటవా
కానివాలన ఆలస్యమవుతుంది కానివాలి.
పోయిని
మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు రావి రావినూతల గంగాచారి గారు, కృష్ణమాచారి గారు ఐదు వేలు, బయలడుగుల భోలా యాదవ్ గారు ఏఎంసీ చైర్మన్ గారు ఐదు వేలు, నంది శ్రీను గారు ఐదు వేలు, ఆరవేటి పుల్లయ్య గారు ఐదు వేలు. నాలుగవ బహుమతి పదహైదు వేల రూపాయలు అరిగల వీరనారాయణ గారు ఐదు వేలు, రఘుపతి దశరథ నాయుడు గారు,
అమ్మ
రూపేష్ నాయుడు గారు ఐదు వేలు, తిరుమల శ్రీను గారు ఎంపీడీ వైన్ షాప్ ఐదు వేల రూపాయలు.
ఎవరు?
ఐదో బహుమతి పదివేలు దేవస్థ దేవస్థానం పెద్దలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు దేవస్థానం పెద్దలు, ఏడో బహుమతి మూడు వేల రూపాయలు కురుకుందు సాంబశివ గారు సాంబశివనాయుడు గారు, ట్రాక్టర్ ఏర్పాటు చేసిన వారు పిక్కిలి పిక్కిలి కాసయ్య గారు కార్యక్రమానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు.
షేకు.
విశాఖ తీరా విశాఖ
ఎంత పన్నెండు మంది చూసారు.
ఇందాక నలభై డెబ్బై ఐదు మంది ఇందాక.
పదకొండు మందిరా, అరవై ఐదు మందిలే.
డెబ్బై ఐదు ఫస్ట్ డెబ్బై ఐదు. చంద్రగాడు వద్దురా మీ బావా బావా చంద్రగాడు మచ్చలపల్లి అడుగురంగా
మచ్చలపల్లి కారం చేయము హోబిలమ్మ
దుబాన్ అడుగు లేకుంటేనా
దుబ్బన్నది అయిపోయింది కదా చెప్ప.
హలో
బా ఇల్లా డ్రైవర్లు వాడు ఆటో పంపాడు.
ఎవర్రా
గంగారపు నమ్రతారెడ్డి గారు గంగంపల్లి తమ్మాయి, గౌతమ్ బాలయ్య గారు చోళవీడు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా,
సరే కనొచ్చు.
ఇలా నేను ఉండమను.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఈ మనిషి కాలం ఇక్కడే రంగా.
ఆహా, కేకా
పక్కబో పక్కబో.
ముసలయ్య మెమోరియల్ ఒకది
ఆహా.
మెమోరియల్ అంటే ఏందో అర్థం తెలుసా నీకు? చచ్చిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థం అది.
చచ్చిపోయిన వాళ్ళు
చచ్చిపోయినా
అమ్మా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కదా.
ఇప్పుడు ఇంటికి పంపని చెప్పి టికెట్లు కొనొచ్చా.
గంగవరపు నమ్రతారెడ్డి గారు కమాయి గౌతమ్ బాలయ్య గారు.
అరే
ఆ తదుపరి జతగా
ఏంది రాడా
కడప లక్ష్మీ వంశీధర్ రెడ్డి గారు పదలకుంట పల్లె వారు రెడీగా రావాలి.
ఏ
ఆహా,
శ్రీరాములు ఎత్తుండు జెండా.
సరే నువ్వు కామెంట్
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల
బత్తులో బాలరాజు వస్తుండే.
ఓకే కదా.
రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ చీటి పదహారో నెంబర్ కడప లక్ష్మీ వంశీధర్ రెడ్డి గారి జత ఉందండి. ఆవుల పోలిరెడ్డి గారి జత తర్వాత మీరు సైడ్ కట్టేసుకోవాలి.
పకరా పకరా.
పదహారు దేవస్థానం చీటి ఉంది. దేవస్థానం చీటి
ఇక్కడ మైకులు రెండు ఉన్నాయి చూడు.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
ఐసు పడి కాదు.
కేకా జంగవరపు నమ్రతారెడ్డి గారు జంగంపల్లి వారి గిత్త ఎడమవైపు, కుడివైపు
ఆడబెట్టు.
గౌతమ్ బాలయ్య గారు చోళవేడు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఐదవ రౌండ్లో
జర్ర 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 ఎద్దులుండే కాడ ఉందా?
ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి.
వీళ్ళు కావాలి చూద్దాం.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఆరవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా
నువ్వే పక్క ఆమె లేకుంటే ఆడింది.
వెనుక్కునరా
ఆ పక్క పోయినా బాగుంది ఎద్దులకు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. రాడ్డు వంగినా గొలుసు తెగినా మీరు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి.
ఎట పోరా.
ఆ తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో కడప లక్ష్మీ వంశీధర్ రెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారు, పదలగుంటపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వద్ద బయలుదేరి రావాలి.
సైడ్ తరకు ఏంది యాడ చూస్తున్నావు?
బాబు దూరంగా దిగి.
ఈ నా కూడా నన్ను
ఆహా,
బాబా విజయ్
సమయం నాలుగు నిమిషాలు, నాలుగు నిమిషాలు ఉన్నది.
Hello
draw list photo upload
చెప్పురా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రే.
draw list.
నలభై రెండు సెకండ్లు ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
ఈ పక్కకు వచ్చి ఈ పక్క పోతాడు ఎదురు.
భగవారా వచ్చా ఎత్తో
ఆహా,
మా శంకరన్న రాయి ఎన్ని రౌండ్లు తిరిగింటుందో రియాలిటీకి, ఎన్ని రౌండ్లు తిరిగింటుందో
ఎవరు
అన్నా సైజరా
రాయి. ఆ రాయి రా ఇప్పుడు దానికి ఎన్ని రౌండ్లు తిరిగిపోతుంటుంది కదా.
ఫస్ట్ కాటి
తమ్ముడు
ఏ
చిన్నాడు
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
జతకు జత
అన్ని
ఆరు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జతగా
ఏడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి.
పదిహేడేళ్ళు నూట డెబ్బై రౌండ్లు వందలు చిల్లర తోలేటది.
రెండు వందల పైన రెండు వందల యాభై.
చెప్పురా
చెప్పురా పప్పు.
సమయం మూడు నిమిషాలు.
రా.
ఆహా,
అయిపోయింది లాస్ట్ రెండు కాళ్ళు ఉన్నాయి ఇంకా
ఒరే బ్యాగ్ ఏదిరా?
ఒక అర్ధ గంట
కేకా
పోయి పోయి విజయకాంత్ తప్పి తెంగినావు ఎందుకురా?
నేను ఎత్తుకొని మొదటి నాయన,
కేకా.
నేను ఇది ఎత్తుకొని పక్క మొదటి నాయనకు వచ్చింది.
ఒకటి సచ్చిండ్రు ఫస్ట్
అబ్బా రెండో కాడికి మూడో కాడికిలే.
పులుసు అయితే కరెక్ట్గా వేసిండు.
అందుకే ఈ ఫస్ట్లో ఉండేది ఇప్పుడు కూడా వాటికి ప్రాప్తం ఉందిలేరా తినాలని. ముప్పై వేలు ఏందిరా మూడు
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
మూడు జతలు దాటుకోలేకపోయినా దాన్ని. మూడు జతలు
నిమిషం పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
విజయ్
ఏడవ స్థానానికి కూడా బాబు మీరు భలే కొంచెం బాబు జాగ్రత్త అయ్యా. రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు.
చెప్పాలే నాయన.
ఎంతమంది చూస్తారా
ఇరవై ఆరు మంది. దాసరి కృష్ణ ఎంత పెట్టిండు?
డ్రా లిస్ట్ డ్రా లిస్ట్
డ్రా లిస్ట్ పెట్టాలంట,
అప్లోడ్ చేసి పెట్టన్నా.
అని ముసే పెట్టినా
అప్లోడ్ చేయన్నాను ఎవరో పెట్టిండు వాడు.
వద్దు నాన్న మళ్ళా డ్రా చేద్దాం.
అవలేదా?
పగేరు బాలాజీ
ఆహా, కర్ర అందుబాటులో ఉంచాలి.
శివన్న వచ్చింటాడు, వచ్చిండే పోలరెడ్డి వాళ్ళు వచ్చు.
యాడికి
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
రాని.
ఏడవ స్థానానికి రెండు నిమిషాలు వెనకబడి ఉన్నాయి.
అది తగ్గు.
ఒక్క నిమిషం ఉన్నది. ఏడవ స్థానానికి రెండు నిమిషాలు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. కర్ర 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 అల్లురైనా ముప్పై సెకండ్లు,
జతకు జతకు కాంపిటీషన్. ఈ జతకు లైలాండ్ దుప్పట్లు.
ఇరవై సెకండ్లు,
పదహైదు అయిపోయింది.
పద పదహైదు పదహారు
మరో నూడై పదహారు మళ్ళీ పదిహేడు ఒకటి పదిహేడు.
పదహారు పదిహేడు పాడు ఒకటి లాస్ట్ కాడి బాబా ఇరవై ఎన్నో సీట్
పది సెకండ్లు.
ఎవరికి
ఇట్లా ఆ నుంచి నడుచుకుంటూ వచ్చి ఎనిమిది వేల పడతాం. అందరు చూస్తారు, ఇరవై మూడు మంది చూస్తారు. ఆ నుంచి నడుచుకుంటారా పో, అంతే చాలు. మీ కొడుకు దగ్గర పో. ఈ నత్తి నాకు వీడు. అరే ఏంటి చేస్తున్నా?
స్కోరు స్కోర్ చెప్పనే
అయిపోయింది
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఈ జత స్థానానికి అందుబాటులో లేవండి.
ఎవరు ఓకేనా
ఈ జత కూడా స్థానానికి అందుబాటులో లేవు. ఆ తదుపరి వారు కడప లక్ష్మీ వంశీధర్ రెడ్డి గారు కానివాని
ఆపురా.
తెలుసులే అసలుగా.
అలా ట్రాక్టర్ రావాలి, పెద్ద సైట్లు పెట్టాలి.
ఇంతమంది తెచ్చుదా.